నరకంలో వైతరణి నది అని ఒకటి ఉంటుంది. ఈ నది ఎలా ఉంటుంది అంటే చీము, నెత్తురు, ఇంకా ఒకటి రెండు, ఇంకా గోర్లు, చాలా అసహ్యంగా ఉంటుంది లేండి. మనం ఇప్పుడు చూసే డ్రైనేజీలకి ఒక వెయ్యి రెట్ల ఎన్ని రెట్లో తెలీదు, అంత దరిద్రంగా ఉంటుంది. చీము, నెత్తురు, మన మలము ఇవన్నీ అందులో ఉంటాయి. అంతేకాకోకుండా ఈ వైతరణి నదిలో విషపురుగులు కూడా ఉంటాయి. ఈ రాజకీయ నాయకులను కానీ లేదా రాజకుటుంబాలలో పుట్టిన వాళ్ళని కానీ ఉన్నతమైన కుటుంబాలలో పుట్టిన వారిని కానీ అందులో వేస్తారు. ఎప్పుడు వేస్తారో తెలిసినా? వీళ్ళు చేయకూడని పనులన్నీ చేస్తారు, మత విశ్వాసాన్ని కోల్పోతారు, అంతేకాకుండా ప్రజలను హింసిస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు రాజులు లేరు కాబట్టి రాజకీయ నాయకులు వాళ్ళే కదా మనకు రాజులు. వాళ్ళు చేయకూడని తప్పులు అంటూ లేవు, వాళ్ళకి ఈ శిక్ష అన్నమాట. ఈ శిక్ష గురించి వర్ణించాలి అంటే వర్ణన కూడా మనకు అందదు. ఎందుకంటే అంత గబ్బుకొట్టే నదిలో, అంత భయంకరంగా ఉండే వైతరణి నదిలో విషపురుగులు కూడా ఉంటాయి. ఆ నదిలోకి వేస్తారు, ఆ విషపురుగులు కూడా కుడుతూనే ఉంటాయి, ఆ వాసన కూడా భయంకరంగా ఉంటుంది. అక్కడ వీళ్ళ పాపం పోయే వరకు శిక్షను విధిస్తారు.